హలో అందరికీ అందరికీ happy newyear అండి. మీరు న్యూ ఇయర్ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? మేమైతే మస్తు సెలబ్రేషన్ చేసుకున్నాం, మస్తు ఎంజాయ్ చేసినాం. మేము నేబర్స్ నేబర్స్ అందరం మంచిగా ఇంటి ముందు కూర్చొని మంచిగా డ్యాన్స్లు అయితే వేసాము అండ్ కేక్ కట్ చేసాము. ఆ తర్వాత అయితే కబడ్డీ అయితే ఆటలు ఆడాము, పిల్లలతో ఆడిపించాము, మేము ఆడాము. ఆ తర్వాత అయితే ముగ్గులు అయితే నైటే వేసేసామండి. పొద్దున లేవడం కష్టం అని చెప్పేసి ట్వెల్వ్ వరకు మంచిగా ముగ్గులు వేసాం, ఆటలాడాం, పాటలు పాడాం, అన్నీ అందరం కలిసి మంచిగా రంగులు వేసేసాము. ఇక కరెక్ట్ ట్వెల్వ్కి అయితే మేము మంచిగా టైం చూసి ఇక కేక్ కటింగ్ అయితే చేసేసామండి. కేక్ కట్ చేసుకొని కేక్ తినేసి ఆ తర్వాత మళ్ళీ కాసేపు మంచిగా పాటలు పెట్టుకొని మంచిగా డ్యాన్సులు వేసేసినాం, డీజే డ్యాన్సులు. ఇక ఆ తర్వాత ఇక ఎవరింటికి వాళ్ళైతే వచ్చేసామండి. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ సంవత్సరం మీకు మంచిగా అచ్చికి రావాలి, మీరు అనుకున్నదంతా జరగాలి, మీ కోరికలన్నీ నెరవేరాలి అని చెప్పేసి నేను చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనమైతే ఉండాలి. సో ఈ ఇయర్ చాలా హ్యాపీగా స్టార్ట్ అయింది, నాకైతే పాజిటివ్ వైబ్స్ అయితే ఉన్నాయి. మేము మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసాం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. సో నేబర్స్ నేబర్స్ ఇట్లా హ్యాపీగా ఉంటే చాలా బాగుంటుంది కదా. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరొకసారి happy newyear.